మాజీ మంత్రి జోగి రమేష్ కుంటుంబానికి వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర బీసీ విభాగం సంఘీభావం. కూటమి ప్రభుత్వం బీసీలపై కక్ష సాధిస్తుంది. బీసీల జోలికి వచ్చిన ఏ ప్రభుత్వం బతికి బట్ట కట్టినట్టు చరిత్ర లేదు.
బలహీన వర్గాల నాయకులు జోగి రమేష్ ని అక్రమ కేసులతో జైలు పాలు చేసినంత మాత్రాన ఆయన గొంతుకు ఆగదు. మా గొంతుకును ఆయన గొంతుగ్గా రాష్ట్ర ప్రజలకు వినిపిస్తాం. వ్యవస్థలను మేనేజ్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట. రెడ్ బుక్ రాజ్యంగా ఎల్లవేళలా సాగదు. న్యాయ వ్యవస్థలపై నమ్మకం ఉంది, పోరాటం చేస్తాం. జోగి రమేష్ గారి కుటుంబానికి పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు పార్టీ
పెద్దలు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు మార్తా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బీసీ నాయకుడు, బీసీలకు ఏ కష్టం వచ్చినా ముందుండి నేనున్నాను అని చెప్పే ఒక నాయకుడిని అక్రమంగా అరెస్ట్ చేసిన జోగి రమేష్ అన్న అరెస్ట్ చేశారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ బీసీసీఎల్ సంబంధించిన జిల్లా అధ్యక్షులు, వారితో పాటు మా ఎమ్మెల్సీలు శ్రీనివాస్ అన్న గారు కావచ్చు, హనుమంతరావు అన్న గారు, దాంతోపాటు మా బీసీసీఎల్ వర్కింగ్ ప్రెసిడెంట్ నౌడు వెంకటరమణ గారితో ఈరోజు జోగి రమేష్ అన్న గారి కుటుంబాన్ని పరామర్శించాలనేసి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇదే పాత్రికేయుల సాక్షిగా మళ్ళీ చెప్తున్నాం, మా రమేష్ అన్న అతి త్వరలోనే కడిగిన ముత్యం మాదిరి మళ్ళీ బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత ఈ నకిలీ లిక్కర్ సంబంధించిన ఎవరెవరు చేశారో వాళ్ళ ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్పే విధంగా మేమందరం ముందుకు తీసుకుంటాము. దాంతోపాటు మా రమేష్ అన్న కుటుంబానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలు అందరము ఎప్పుడు ఒక తమ్ముడు మాదిరి, ఒక అన్న మాదిరి వాళ్ళ ఇంటికి వాళ్ళ కుటుంబానికి కాపలాగా ఉంటామనేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన బీసీసీఎల్ అందరము చెప్తున్నాం. దీంతో పాటు వ్యక్తిగతంగా నాకు రమేష్ అన్న అంటే చాలా ప్రేమ, ఆప్యాయత. ఎందుకంటే మేము బీసీసీఎల్ సంబంధించి ఏ ప్రోగ్రామ్ చేసినా, లేకపోతే బీసీలకు ఏ కష్టం వచ్చి ఏది వచ్చినా, అన్న పలానా వాళ్ళకి ఇలా జరిగిందంటే ముందుండి నడిపించిన వ్యక్తి మా రమేష్ అన్న.